రుచికరమైన భోజనాన్ని అందిస్తూ మంది భక్తులకు కూడా వాళ్ళు సంతృప్తిని కలగజేస్తున్నారు. ఈ క్రమంలో భక్తులు మరియు ఆర్గనైజర్స్ వాళ్ళు మాట్లాడిన మాటలు.
రెండు వేల పద్నాలుగు డిసెంబర్ మూడు విగ్రహ ప్రతిష్ఠ అయింది. రెండు వేల పద్నాలుగు జనవరి నుంచి అన్నదానం స్టార్ట్ చేసినాం. ప్రతి నెల ఫస్ట్ బేస్తవారం దాదాపు సుమారు పదిహేను వందల మందికి. ప్రపంచంలో పూట అన్ని దానం వాళ్ళకెల్లా అన్నదానం గొప్పది. అదే డబ్బులు ఇచ్చిన ఎంబడే మర్చిపోతాడు. బాబాకు అన్నదానమే ప్రియమైంది కాబట్టి అన్నదానంతో గుడి నడుస్తుంది. దాతల భక్తులు ఇచ్చిన దాతలతోటి గుడి నడుస్తుంది. మీ వంశం మంచిగా ఉండాలి, కొడుకులు అన్నం బాగుండాలి. పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, పూర్తి కానీ, రిటైర్మెంట్ కానీ ఇక్కడ చేసుకునే అవకాశం ఉన్నది. భక్తులు కావాల్సిన వారు గుడి దగ్గర వచ్చి సంప్రదించగలరు. జయశంకర్ జిల్లా మండల్ భూపాలపల్లి హెడ్ క్వార్టర్ భూ భూపాలపల్లి కార్మర్స్ కాలనీ టూ టైప్ క్వార్టర్స్ల మధ్యలో సాయిబాబా గుడి. నా పేరు శిల్ప రాజయ్య, భూపాలపల్లికి శాశ్వత ధర్మకర్తను ఫౌండర్.
నా పేరు మామేశ్వరరావు. మన టెంపుల్కి వచ్చి సాయిబాబాను దర్శించుకోవడం వలన మనకు అనుకున్న కోరికలు మనకు జరుగుతున్నాయి. మేము అందరూ సంతోషంగా కుటుంబ సౌకర్యంగా అందరం బాగున్నాం.
ప్రతి గురువారం పల్లకి సేవ, సాయంత్రం హారతి అయినాక పల్లకి సేవ జరుగుతుంది.
సం కందుల సంపత్ గుడి స్టార్ట్ అయినా కాంచి సేవ నెంబర్గా చేసుకుంటూనే ఉన్నాం. నేను కేటీకే ఎయిటింగ్ లైన్ జనరల్ మేనేజర్గా పనిచేస్తాను. ఇది దాదాపు రెండు వేల మంది దాకా వస్తారు. దాదాపు రెండు క్వింటాల రైస్ దాకా వస్తారు.
పట్టణాల్లో, జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇలాంటి సౌకర్యాలు కనుక కల్పిస్తే అమ్మ అన్నాన్ని అమ్ముకునే రోజులు పోతాయి. మన సంస్కృతి కూడా అన్నదానం, మంచినీటి దానం, మానవ సేవ అనేది మన దేశం యొక్క లక్ష్యం. వీళ్ళకి, వీళ్ళ ఆర్గనైజేషన్కి ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సునీల్ చంద్ర, GS eighty five చూస్తూనే ఉండండి. Thank you, N S J.